నమస్తే. ధన సంరక్షణకు పంచతంత్ర పాఠాలు సిరీస్లో మనం విజయవంతంగా నాలుగవ రోజుకి చేరుకున్నాం. మొదటి 3 రోజుల్లో నమ్మకం, సహనం, వైవిధ్యీకరణ వంటి కీలకమైన ఆర్థిక పాఠాలను నేర్చుకున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే పాఠం ఊహించని వాటికి సిద్ధంగా ఉండటం. జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. అలాంటి కష్ట సమయాల్లో మీ ఆర్థిక ప్రణాళికను, మీ దీర్ఘకాలిక లక్ష్యాలను కాపాడుకోవాలంటే ఏం చేయాలో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఈ సిరీస్ ద్వారా మనం వేల ఏళ్ల నాటి భారతీయ కథల్లో దాగి ఉన్న ఆధునిక ఆర్థిక పాఠాలను అందిస్తున్నాం. డబ్బును పెంచడం ఎంత ముఖ్యమో దాన్ని కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం. మీ పెట్టుబడులను, మీ జీవిత లక్ష్యాలను ఎలాంటి ఆర్థిక సంక్షోభం నుంచైనా రక్షించుకోవాలంటే మీకు దూరదృష్టి అవసరం. ఒక పెద్ద చెట్టు మీద ఒక కాకి జంట నివసించేది. అదే చెట్టు మొదట్లో ఉన్న పుట్టలో ఒక పాముండేది. ప్రతి సంవత్సరం కాకి గుడ్లు పెట్టినప్పుడల్లా ఆ పాము వచ్చి వాటిని తినేసేది. కాకి జంట ఎన్నిసార్లు బాధపడ్డా పామును ఏమీ చెయ్యలేకపోయేవి. పాము యొక్క ఈ నిరంతర బెదిరింపును శాశ్వతంగా పరిష్కరించాలని కాకి నిర్ణయించుకుంది. కాకి తన తెలివిని ఉపయోగించాలని నిర్ణయించుకుంది. అది ఒకరోజు పాము ఆహారం కోసం బయటకు వెళ్ళిన సమయం చూసి ప్రణాళికను అమలు చేసింది. కొంచెం దూరంలో నదిలో స్నానం చేస్తున్న రాణి యొక్క సేవకురాలి వద్ద ఉన్న బంగారు హారం కాకికి కనిపించింది. ఆ రాణి సేవకురాలు స్నానం చేసేటప్పుడు ఆ హారాన్ని తీసి పక్కన పెట్టింది. కాకి మెల్లగా ఎగిరివెళ్ళి ఆ బంగారు హారాన్ని తన నోటితో పట్టుకుని ఎగురుతూ రాణి సేవకులకు కనిపించేలా ఆ చెట్టువైపు వెళ్ళింది. కాకి నేరుగా వెళ్ళి ఆ బంగారు హారాన్ని పాము పుట్టలోకి పడేసింది. రాణి సేవకులు దొంగను పట్టుకోవడానికి హారం కోసం వెతుకుతూ పుట్ట దగ్గరకు వచ్చారు. లోపల హారం కోసం వెతకగా వారికి ఆ హారం దొరికింది. కాని అదే సమయంలో పుట్టలో ఉన్న పాము కూడా బయటకు వచ్చింది. దాని ఉనికిని తెలుసుకున్న సేవకులు ఆ పామును చంపి రాణికి ఇకపై ఆ ముప్పు లేకుండా చేశారు. కాకి యొక్క దూరదృష్టి మరియు ముందుగా సిద్ధపడటం వల్ల అది తన శత్రువు నుండి శాశ్వతంగా విముక్తి పొంది తన భవిష్యత్ గుడ్లను రక్షించుకోగలిగింది. ఈ కథ మన ఆర్థిక జీవితంలో అత్యవసర నిధి యొక్క విలువను స్పష్టంగా చెబుతుంది. పాము మనకు వచ్చే ఊహించని ఆర్థిక అత్యవసరాలు, medical bills, job loss, car repair, accidents ఇవి మన దీర్ఘకాలిక లక్ష్యాలను నాశనం చేస్తాయి.
కాకి, మీ తెలివైన ప్రణాళిక మరియు మీరు బంగారు హారం పుట్టలో వేయడం. ఇదే మీ Emergency Fund. Emergency Fund ఎందుకు? మన జీవితంలో అనుకోని ఖర్చులు వస్తే మనం వెంటనే మన పెట్టుబడులను, స్టాక్స్, మ్యూచువల్ ఫండ్స్ ని తీసేస్తాము. అలా తీసేయడమంటే మీ దీర్ఘకాలిక లక్ష్యాల ఎదుగుదలను దెబ్బతీయడమే. Emergency Fund ఉంటే పాము వచ్చినప్పుడు బంగారు హారంలాగా అది ఆ ఖర్చులను చూసుకుంటుంది. ఆర్థిక భద్రత. పాములేని జీవితంలాగా ఆర్థిక అత్యవసర నిధి ఉన్న జీవితం నిశ్చింతగా ఉంటుంది. నిపుణుల ప్రకారం మీరు కనీసం 6 నుండి 9 నెలల నెలవారీ ఖర్చులకు సరిపడా మొత్తాన్ని లిక్విడ్ అకౌంట్లలో ఉంచుకోవాలి. కాకిలాగే మీరు కూడా ముందు చూపుతో సిద్ధంగా ఉంటే ఎలాంటి ఆర్థిక విపత్తు వచ్చినా మీ దీర్ఘకాలిక కలలు సురక్షితంగా ఉంటాయి. ఈరోజు మనం సిద్ధంగా ఉండటం గురించి నేర్చుకున్నాం. రేపు మన పార్ట్ 5 ఈ సిరీస్లోనే అత్యంత ముఖ్యమైన మోసపోకుండా ఉండే పాఠాన్ని నేర్చుకుందాం. ఆర్థిక ప్రపంచంలో అన్నీ ఆకర్షణీయంగా కనిపిస్తాయి. కొందరు సలహాదారులు, కంపెనీలు తమ బాహ్య రూపాన్ని, ప్రెజెంటేషన్లను చాలా గొప్పగా చూపిస్తారు. Don't judge a book by its cover అనే సూత్రాన్ని ఆర్థికంగా ఎలా అన్వయించుకోవాలో తెలుసుకోవాలి. మన చివరి కథ పులి చర్మం ధరించిన గాడిద. పార్ట్ 5లో ఆకర్షణీయమైన హామీ ఇచ్చిన రాబడి పథకాల వెనుక ఉన్న ప్రమాదాలను ఎలా గుర్తించాలి, మీ సొంత పరిశోధన ఎందుకు చేయాలో నేర్చుకుందాం. గాడిద తన స్వరం బట్టి ఎలా దొరికిపోయిందో చూసి మీరు కూడా అలాంటి తప్పుడు ముసుగులకు మోసపోకుండా ఉండేందుకు సిద్ధమవుదాం. కాబట్టి రేపు సరిగ్గా ఇదే సమయానికి మన ఆర్థిక పాఠాల సిరీస్ను అత్యంత శక్తివంతమైన పాఠంతో ముగించడానికి సిద్ధంగా ఉండండి. మీరు తెలివిగా సంపాదించాలి, తెలివిగా కాపాడుకోవాలి. మళ్ళీ కలుద్దాం. నమస్కారం.